శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మిధున రాశి వారికి ఈ నెల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే మీకు చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ కూడా ఉంది. కానీ చేసిన పని పదే పదే చేయటం, కొంచెం హెల్త్ ఇష్యూస్ లేదా ప్రయాణాలు ఎక్కువ అవడం, ఇలాంటివి జరిగే అవకాశం జూన్ 3వ వారం నుండి ఉంది. మీ సంతానం వల్ల ఖర్చులు కూడా కొంచెం ఎక్కువ కనబడుతున్నవి. అఫ్ కోర్స్ మీ లవర్ ఉంటే మీ లవర్ వల్ల కూడా. ఎవరైతే ఫారిన్ ల్యాండ్స్ లో ఉన్నారో లేదా వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో వారికి ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. మీకు మీ పెద్దవారికి మధ్య లేదా మీకు మీ పిల్లల మధ్య చాలా మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. అలాగే మీకు మీ లైఫ్ పార్ట్నర్ మధ్య కూడా. అలాగే మీ ప్రొఫెషనల్ లైఫ్ ని హ్యాండిల్ చేయడంలో మీరు కాస్త డిస్కంఫర్ట్ ఈ మంత్ ఫీల్ అవ్వచ్చు. మీ పేరు ప్రతిష్టలకు డ్యామేజ్ చేయడానికి ఈ నెల కొంతమంది ట్రై చేసే అవకాశం ఉంది. మీ ఫ్రెండ్స్ లేదా కాంటాక్ట్స్ అయ్యి ఉండొచ్చు. ఎవరో మీ పక్కనే మీకు తెలియకుండా ఉండి సీక్రెట్ డ్యామేజ్ చేయొచ్చు. సో అలాంటివి ఏమైనా జరిగితే ఎక్కువ మీరు మనసుకు తీసుకోవద్దు. మీ తప్పేమీ లేకపోతే ధైర్యంగా ఉండండి, బాధపడొద్దు. ఈ నెల మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. షార్ట్ జర్నీస్ చేసేటప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్ గా మాట్లాడండి. ర్యాష్ బిహేవియర్ కనిపిస్తుంది అనమాట. అలాగే డాక్యుమెంటేషన్, భూ సంబంధమైన విషయాలు హ్యాండిల్ చేసేటప్పుడు కూడా ఈ మంత్ మీరు కేర్ఫుల్ గా ఉండాలి. లేదంటే చిన్న చిన్న తప్పులు వచ్చే అవకాశం ఉంది. మీ మదర్ తో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేసే అవకాశం ఈ నెల ఉంది. అలాగే మీ మనసు ఎక్కువ కుటుంబం, ధనం గురించి ఈ నెల ఎక్కువ డీల్ చేయబోతుంది. ఆలోచనలు మొత్తం ధనం, వాక్కు, కుటుంబం గురించి ఉండబోతుంది. అలాగే మీ మదర్ గురించి కూడా. మనశ్శాంతి కొంచెం తక్కువే అని చెప్పొచ్చు ఈ నెల. మీరంత కంఫర్ట్ గా ఉండలేకపోవచ్చు, కానీ మీకు మీ మదర్ సపోర్ట్ చాలా ఉంటుంది. అలాగే మీకు మీరే హెల్ప్ చేసుకుని డిస్కంఫర్ట్ ని కంఫర్ట్ గా చేసుకుంటారు. మీ బుద్ధి, తెలివితేటలు, మీ మనసు, కోరికలు మీకు ఒక నూతన ఉత్సాహాన్ని నెలయిస్తాయి. జూలై 16 తర్వాత మీ హెల్త్ ఇష్యూస్ లేదా మీ పార్ట్నర్ హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి. అలాగే వర్క్ లో మీపై ఉన్న హయ్యర్ అఫీషియల్స్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. జూలై 16 తర్వాత మీ మాటల వల్ల కొంతమంది ఫీల్ అవుతారు. కొంచెం అహంకారం లేదా డామినేటింగ్ లేదా కమాండింగ్ కనిపిస్తుంది అనమాట. నా మాటే నెగ్గాలన్న పంతం ఉండడం వల్ల మీ ఫ్యామిలీ మీ వల్ల కొంచెం స్ట్రెయిన్ అవుతారు. మీరే సెల్ఫిష్ గా ఈ నెల జూలై 16 తర్వాత నుండి ఒక్క నెల ఉండబోతున్నారని గ్రహ సూచన ఉంది. అలాగే మీకు మంచి పవర్ఫుల్ గజకేసరి యోగం కూడా యాక్టివేట్ అయ్యింది యాక్చువల్లీ, బట్ కొంచెం పవర్ తగ్గింది అస్తంగత్వ దోషం వల్ల. బట్ జూలై 16 తర్వాత గత 2 వారాలుగా మీరు పడుతున్న స్ట్రెస్ తగ్గి మీకు రిలేషన్షిప్స్ విషయంలో పడుతున్న స్ట్రెస్ తగ్గుతుంది. ఆ గొడవలు, ఆ కాన్ఫ్లిక్ట్స్ తగ్గుతాయి.
ఆర్థిక పరంగా ఈ నెల డబ్బులు అందుతున్నప్పటికీ ఖర్చులు విపరీతంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ నెల నిద్ర కొంచెం సరిగ్గా పట్టకపోవచ్చు, లేదా కొన్ని విషయాలు మీకు కలల రూపంలో ముందే తెలుస్తాయి. అవి నిద్ర లేచాక మీకు గుర్తుకొస్తాయో లేదో it depends on our 12th house. మీ ఫాదర్ కి మంచి కాలం, అలాగే తండ్రి నుండి సపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మనీ కూడా. కొన్ని తెలివి తక్కువ నిర్ణయాలు ఈ నెలలో మీరు తీసుకునే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు, కానీ అవి మంచిగా కాదా అని అప్పుడే చెప్పలేము. రిజల్ట్స్ విషయంలో కొంత లాస్ కనబడుతుంది. కాబట్టి ఈ మంత్ మీ ఫ్రెండ్స్ లేదా కాంటాక్ట్స్ నమ్మి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే తర్వాత బాధపడే అవకాశం ఉంది. లేదా ఎప్పుడో తీసుకున్న ఇన్వెస్ట్మెంట్ రిజల్ట్ ఇప్పుడు తెలిసి దాని వల్లనే మీరు కొంచెం ఫీల్ అవుతారు, గిల్ట్ ఫీల్ అవుతారు. అన్ని తెలుసుకుని ప్రాపర్ డాక్యుమెంటేషన్ తోనే ముందుకు వెళ్ళండి. ఆరోగ్యం పర్వాలేదు ఈ నెల, కానీ చిన్న చిన్న health issue like headache and ENT issues వచ్చే అవకాశం ఉంది. నౌ మిధున రాశి స్టూడెంట్స్, ఈ నెల మీ స్టడీస్ గురించి మీ మదర్ ఎక్కువ కేర్ తీసుకుంటారు. అలాగే మీలో చాలా మంది ఇంటికి దూరంగా వెళ్ళి చదివే అవకాశం ఉంది. కమింగ్ 2 years కూడా మీరు సరిగ్గా ప్లాన్ చేస్తే మీ స్టడీస్ చాలా బాగుంటాయి. మీ గోల్ మీరు రీచ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని జర్నీస్ వలన ఈ నెల మీరు కొన్ని లీవ్స్ తీసుకునే అవకాశం ఉంది. స్కూల్ లేదా కాలేజ్ లెవెల్ ఎగ్జామ్స్ లో ఈ మంత్ మీ పర్ఫార్మెన్స్ కొంచెం డల్ గా ఉండే అవకాశం ఉంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి ఈ నెల పాజిటివ్ గా లేదు గోచార రీత్యా. నెక్స్ట్ మంత్ మీ లక్ ఫేవర్ గా మారే ఛాన్స్ కొంచెం ఉంది. So try hard. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు లాస్ట్ 6-7 మంత్స్ నుండి మీ ఫుల్ పొటెన్షియల్ మీరు ఇవ్వలేకపోతే నెక్స్ట్ మంత్ నుండి ట్రై చేయండి. థింగ్స్ మీకు స్లోగా పాజిటివ్ గా టర్న్ అవుతాయి. మిధున రాశి లవర్స్, ఈ నెల మీ లవ్ లైఫ్ లో లాంగ్ డిస్టెన్స్ ఎక్కువ కీ రోల్ ప్లే చేయబోతుంది. అది ఎమోషనల్ గా అయినా కావచ్చు లేదా ఫిజికల్ గా అయినా కావచ్చు. మీ మధ్య కాస్త డిస్టెన్స్ పెరగబోతుంది. మీకు కొంచెం పెయిన్ఫుల్ మూమెంట్స్ లవ్ లైఫ్ లో కనిపిస్తున్నాయి. మీ రొమాంటిక్ లైఫ్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ ఒక్క 1 మంత్ ఓపిక పట్టండి, నెక్స్ట్ మంత్ నుండి పాజిటివ్ చేంజెస్ చూస్తారు. సో ఈ నెల కొన్ని టెస్ట్ మీకు ఎదురైతే మీ లవ్ లైఫ్ లో వాటిని యాక్సెప్ట్ చేయండి. అవి red flags or green flags ఏ మీరే తెలుసుకోవడానికి ట్రై చేయండి. షార్ట్ టర్మ్ హ్యాపీనెస్ గురించి కాకుండా లాంగ్ టర్మ్ లైఫ్ గురించి ఎక్కువ ఆలోచించి మీ డెసిషన్స్ తీసుకోండి. రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంది. యాక్షన్స్ కన్నా రెస్పాన్సిబుల్ గా ఉండడం ఇంపార్టెంట్ లైఫ్ లో are love లో అన్న విషయం గుర్తు పెట్టుకోండి. మిధున రాశి హౌస్ వైఫ్స్, మీలో కొంతమంది కొత్తింటికి మారుంటారు. అలాగే ఈ నెల మీరు ఎక్కువగా మీ ఫ్యామిలీ, ఫుడ్, మనీ గురించి డీల్ చేయబోతున్నారు.
మీ ఇంట్లో కొన్ని ఈగో ఇష్యూస్ కనబడుతున్నవి. వాటి వల్ల మీ మనశ్శాంతి ఎఫెక్ట్ అయ్యే అవకాశం జూలై 3వ వారం నుండి ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్ వస్తే సైలెంట్ అయిపోండి, కంట్రోల్ your self. అలాగే మీ కుకింగ్ ఈ నెల ఎక్కువ అవబోతుంది. అలాగే కాస్త డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. వర్క్ బర్డెన్ కొంచెం ఎక్కువ అవ్వచ్చు. బట్ మీరు అన్ని సమర్థవంతంగా డీల్ చేస్తారు. మీ మదర్ ఇన్ఫ్లుయెన్స్ ఈ నెల మీపై ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. ఆవిడ మీకు హెల్ప్ చేయొచ్చు. మీకు స్టార్టింగ్ లో కాస్త డిస్కంఫర్ట్ అనిపించిన తర్వాత మీరే సర్దుకుని అన్ని అడ్జస్ట్ అయి చేస్తారు. కొంచెం ఇంట్లో డామినేషన్స్ అండ్ గొడవలు ఈ మంత్ కనబడుతున్నవి. నౌ మిధున రాశి మ్యారీడ్ పీపుల్, మీకు గత 2 వారాల నుండి ఏమైనా ఫైట్స్ అవుతూ ఉంటే జూలై 16 తర్వాత అవి తగ్గుతాయి. ఎక్కువ ప్రయాణాల వల్ల అలాగే ఆఫీస్ వర్క్ వల్ల మీరు మీ లైఫ్ పార్ట్నర్ డిస్టర్బ్ అయి ఉంటారు. అలాంటివన్నీ జూలై 3వ వారం నుండి తగ్గుతాయి. So no worries. అలాగే మీ దాంపత్య జీవితంలో అత్తమామల వల్ల లేదా మూడో మనిషి వల్ల కొన్ని గొడవలు లేదా డిస్కంఫర్ట్ కనబడుతుంది జూలై నెలలో. అలాంటి పరిస్థితులు ఎదురైతే కొంచెం కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయండి, సరిపోతుంది. ఎక్కువ ఫ్రస్ట్రేట్ అవ్వకుండా కమ్యూనికేట్ అయ్యి అన్ని విషయాలు షేర్ చేసుకోండి. సగం ప్రాబ్లమ్స్ అప్పుడే తగ్గిపోతాయి. నౌ మిధున రాశి బిజినెస్ పీపుల్, మీరు ప్రయాణాలు ఎక్కువ చేయడం వల్ల గత 2 వారాల నుండి మీ బిజినెస్ పై ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోతే జూలై 16 తర్వాత నుండి ఇటువంటి డిస్కంఫర్ట్ ఉండదు. మీ ప్రాఫిట్స్ విషయంలో ఈ నెల కాస్త నిరాశగానే ఉంది. నెక్స్ట్ మంత్ నుండి కొన్ని పాజిటివ్ చేంజెస్ చూడొచ్చు. సో ఈ నెల హ్యాండిల్ విత్ కేర్. మీ బిజినెస్ పార్ట్నర్స్ మధ్య ఏర్పడే కాన్ఫ్లిక్ట్స్ కూడా జూలై 16 నుండి తగ్గుతాయి. కొంచెం మొహమాటం వల్ల సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా కొన్ని విషయాలు జూలై 16 తర్వాత చాలా వరకు బెటర్ అవుతాయి. నౌ మిధున రాశి జాబ్ హోల్డర్స్, జాబ్ లో మీరు గత 2 వారాలుగా ప్రొఫెషనల్ లైఫ్ మేనేజర్స్ వల్ల లేదా ప్రయాణాల వల్ల స్ట్రెయిన్ అవుతుంటే జూలై 16 తర్వాత థింగ్స్ బెటర్ అవుతాయి. ప్రొఫెషనల్ లైఫ్ లో శని వక్రం వల్ల వచ్చే 3-4 నెలలు చేసిన పనే మరలా మరలా చేయటం, పనుల్లో కొంత ఆలస్యం అవడం, మీ ప్రమేయం పెద్దగా లేకుండానే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ జరుగుతాయి. మీకు లక్ యాక్టివేట్ అవుతుంది. అలాగే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కూడా జరుగుతాయి. మార్పుని మీరు యాక్సెప్ట్ చేస్తే కెరియర్ స్మూత్ గా వెళ్తుంది. అలాగే జాబ్ కోసం ట్రై చేసేవారు లాంగ్ డిస్టెన్స్ లో ట్రై చేస్తే మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఫైనలీ మిధున రాశి వారికి ఈ నెల చాలా వరకు గుడ్ థింగ్స్ కనబడుతున్నవి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. ఫ్యామిలీ టైం ఎక్కువ ఉంటుంది. మీ మదర్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. అలాగే మీరు కుకింగ్ ఎక్కువ చేస్తారు. ఖర్చులు ఎక్కువ అవుతాయి. బడ్జెటింగ్ అవసరం. కొంచెం నిద్ర డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంది. నైట్ టైం రాత్రి సూక్తం వింటూ ఉండండి. అలాగే ఫెమినైన్ ఎనర్జీ, ఆడవారితో కొన్ని కాన్ఫ్లిక్ట్స్ కనబడుతున్నవి. రొమాంటిక్ లైఫ్ కాస్త రిస్ట్రిక్టెడ్ గా ఈ నెల ఉండబోతుంది. హెల్త్ పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ కోల్డ్, కాఫ్, హెడేక్ లాంటి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం జూలై మూడో వారంలో కనబడుతుంది. అనవసరంగా గొడవలు పడకండి. మీ మాటలు కొంచెం అహంకారంగా వచ్చే అవకాశం ఉంది. దానివల్ల ఎదుటి వారిని బాధపడతారు. ఈ మంత్ మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నా ప్రయత్నాలు ఫలిస్తాయి, నేను ధైర్యంగా ఉంటాను. దీన్ని పదే పదే రాస్తూ ఉండండి. It helps you a lot. ఎందుకంటే మీ పరాక్రమ స్థానం చాలా వీక్ గా ఉంది. దాన్ని మీరు స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి అఫర్మేషన్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇన్ని ఆస్పెక్ట్స్ లో నేను ఆలోచించి ఈ స్క్రిప్ట్ జస్ట్ 10 minutes script రాయడానికి నాకు ఈజీగా 2 hours పడుతుంది, అన్ని యాంగిల్స్ లో ఇంత మందికి ఆలోచించడానికి. సో ఇది కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయితే అట్లీస్ట్ నా ఎఫర్ట్స్ కి నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఈ వీడియో మీకు నచ్చితే, ఇవి మీకు రియల్ లైఫ్ లో నిజమవుతుంటే కొంచెం సపోర్ట్ చేయండి. And thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.